అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ట్వెల్వ్. లేదంటే నార్మల్గా అయితే నేను ఉండిపోయేదాన్ని, కానీ డాడీ కూడా ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్ళారా ఆంటీ, మళ్ళీ ఇంట్లో మమ్మీ ఒక్కరితే ఉంటుంది, అందుకే అంది భూమి. సరే పద, నేను డ్రాప్ చేస్తాను, జాను నువ్వు తనని పడుకోబెట్టు అంటూ భార్యకి చెప్పేసి భూమిని తీసుకొని స్టార్ట్ అయ్యాడు అర్జున్ కార్లో. ఇంకేంటి భూమి, నాకు ఇది చెప్పు, కాలేజీలో ఎవరైనా మీ ఇద్దరితో శత్రుత్వంగా ఉంటున్నారా? అయ్యో అలాంటిదేం లేదు అంకుల్, అందరూ మాతో ఫ్రెండ్లీగానే ఉంటారు, ఒక్క సియా తప్ప. సియా? ఎవరు ఆ సియా? అడిగాడు అర్జున్. తను ఇండస్ట్రియలిస్ట్ కూతురు, బాగా పొగరు అంది భూమి. తను సవిని గాని నిన్ను గాని ఇబ్బంది పెడుతుందా? అడిగాడు అర్జున్. హా అంకుల్, కొంచెం. అంటే యాక్చువల్గా అయితే నాకు ఈ దెబ్బ తగలడానికి కూడా కారణం తనే అంది భూమి. వాట్, ఏం మాట్లాడుతున్నావమ్మా? అయినా ఏదో గొడవలు అంటే చిన్న చిన్నవి ఉండాలి, కానీ ఇలా దెబ్బలు తగిలించే వరకు ఉండటం ఏంటి? అసలు తనకి మీతో ప్రాబ్లం ఏంటి? అడిగాడు అర్జున్. తెలీదు అంకుల్, కాకపోతే మెయిన్గా సవితోనే తన ప్రాబ్లం. నేను సవితోనే ఎక్కువ ఉంటాను కాబట్టి నేనంటే కూడా తనకి పడదు. సవి ఎందుకు ఇష్టం లేదు అంటే కారణం వైవిక్ అన్నయ్య అంది భూమి. అసలు ఏం మాట్లాడుతున్నావు భూమి, నాకు మొత్తం క్లియర్గా చెప్తావా? అంకుల్, నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నాను అంటే కనీసం మీరైనా సవిషితాన్ని మారుస్తారు అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. యాక్చువల్గా సవికి వైవిక్ అన్నయ్య అంటే చాలా ఇష్టం, కానీ వైవిక్ అన్నయ్య ఇష్టపడేది సియాని. సియా మంచిది అనే భ్రమలో అన్నయ్య ఉన్నాడు. అండ్ ఆ సియా కూడా అన్నయ్య ముందు ఒకలా అన్నయ్య వెనక ఒకలా ప్రవర్తిస్తూ ఉంటుంది అంటూ ముందు రోజు జరిగిన విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది అర్జున్కి. ఇప్పుడు గగన్ ద్వారా నాకు తెలిసిన విషయం ఏంటి అంటే వైవిక్ అన్నయ్య సియాకి ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నాడు. ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి సవి ఇంకా డల్గా మారిపోయింది. అంకుల్ మీరైనా కొంచెం తన మనసు మార్చండి అంది భూమి. అంతా విన్న అర్జున్ జరిగిన విషయాన్ని అంచనా వేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతలో భూమి ఇల్లు రావడంతో కార్ సైడ్కి ఆపాడు. రండి అంకుల్ అంది భూమి ఇంట్లోకి ఇన్వైట్ చేస్తూ. లేదురా, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాను, జాగ్రత్తగా ఉండండి, ఏమైనా అవసరమైతే కాల్ చేయి. అండ్ నువ్వు నాకు చెప్పిన విషయం నువ్వు మర్చిపో, నేను మర్చిపోతాను. నేను సవికి డౌట్ రాకుండా మ్యాటర్ క్లోజ్ చేస్తాను. నువ్వు కూడా ఈ విషయం గగన్ వాళ్ళకి ఎవ్వరికీ చెప్పకు. నీకు అసలే నోట్లో ఏ విషయం కూడా ఆగదు, అందుకే మరీ మరీ చెప్తున్నాను.
అన్నాడు అర్జున్. సరే అంకుల్, ఈ విషయం నేను ఎవరికీ చెప్పను, బాయ్ అంకుల్, గుడ్ నైట్ అంటూ అర్జున్కి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక అర్జున్ కూడా రిటర్న్గా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ జాను కూతుర్ని పడుకోబెట్టి భానుమతి గారికి రవి గారికి డిన్నర్ వడ్డించి వాళ్ళు తిన్నాక వాళ్ళకి టాబ్లెట్స్ ఇచ్చి అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఒక అరగంటకి ఇంటికి వచ్చాడు అర్జున్. వచ్చావా బావా, నీకోసమే వెయిట్ చేస్తున్నా, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తావా, ఈలోపు నేను అన్నం వడ్డిస్తాను అంది జాను. సరే, ఇంతకీ సవిషిత ఏం చేస్తుంది అడిగాడు అర్జున్. దానికి అన్నం తినిపించి పడుకోబెట్టాను, అత్తయ్యకి మావయ్యకి కూడా అన్నం పెట్టేసి వాళ్ళు తిన్నాక టాబ్లెట్స్ వేశాను, ఇద్దరు పడుకున్నారు చెప్పింది జాను. నువ్వు తిన్నావా? కొత్తగా అడగకు, వెళ్ళి ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసుకొనిరా, నాకు బాగా ఆకలిగా ఉంది అంటూ భర్తని పంపించి కూరలు అన్నీ రీహీట్ చేసింది జాను. ఇక అర్జున్ వచ్చాక ఇద్దరూ తినేసి తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. బావా, కానీ ఈరోజు సవి మీద అటాక్ చేసింది ఎవరో, నాకు చాలా భయంగా ఉంది బావా. అబ్బా జాను, నువ్వు భయపడకు, అదేదో అలా జరిగిపోయింది, కానీ నువ్వు అస్సలు భయపడకు. మన కూతురు దగ్గరికి ఏదైనా ఆపద రావాలి అంటే అది ముందు నీ బావను దాటుకొని రావాలి. అయినా నీకు నీ బావ మీద నమ్మకం ఉంది అనుకుంటున్నా. ఆ మాటకి జాను అర్జున్ వైపు చూస్తూ ఉంది, బాగా ఉంది అంది జాను వెటకారంగా. ఓయ్, ఇప్పుడు సంబంధం లేకుండా ఈ వెటకారాలు ఎందుకు? ఏం లేదు సార్, కానీ ఒకటే ఆలోచిస్తున్నాను. బావా ఆకాంక్ష చచ్చింది, దాని అమ్మ దాని అన్నయ్య కూడా చచ్చిపోయారు, అలాగే ఆ ప్రిన్సిపల్ వాడి కొడుకు కూడా చనిపోయారు. మరి ఇంకా ఎవరున్నారు బావా? ఏమో, నాకు మాత్రం ఏం తెలుసు. సరే కానీ ఇంకా అవన్నీ ఆలోచించకు, సరేనా? పడుకో. రేపు అసలే సహస్ర మధు వాళ్ళు కూడా వస్తున్నారు, మళ్ళీ డల్గా కనిపిస్తావు వాళ్ళ దగ్గర. హా, యాక్చువల్లీ వదిన ఇందాక కూడా చెప్పింది, రేపు వైవిక్ సవిషితాలకు పెళ్లి కోసం మాట్లాడదాము అందరి ముందు అనేసి. నేను కూడా ఓకే చెప్పేశాను అంది జాను. ఆ మాటలకి ఇందాక భూమి చెప్పిన మాటలే గుర్తొచ్చాయి అర్జున్కి. వైవిక్ వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని తెలిస్తే మధు జాను కూడా చాలా బాధపడతారు. కానీ ఒక వ్యక్తి మీద ఇష్టం అనేది మనం చెప్పలేం కదా, చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ సైలెంట్గా ఉన్నాడు అర్జున్. ఇక జాను మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పడుకుండిపోయింది. జాను పూర్తిగా పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు తనని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కకి చేరిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు పదకొండు గంటలకి ఆ టైంకి ఇంటికి వచ్చారు రిషి, మధు, వైవిక్, సుధా గారు, కృష్ణ గారు, లలిత గారు, విరాజ్, సహస్ర ఇంకా గగన్లు.
వీళ్ళ కోసమే హాల్లో వెయిట్ చేస్తూ కూర్చుంది సవి. అమ్మయ్య వచ్చారా, మీ అందరి కోసమే వెయిట్ చేస్తున్నా అంది సవి వాళ్ళని చూసి నవ్వుతూ. ఇప్పుడెలా ఉందిరా అడిగారు సహస్ర ఇంకా మధు ఒకేసారి. ఇప్పుడు నేను సూపర్గా ఉన్నాను, మీరు నా గురించి అసలేం ఆలోచించొద్దు అంటూ సహస్రకి మధుకి మధ్యలో కూర్చొని వాళ్ళతో ముచ్చట్లు పెట్టింది సవిషిత. విరాజ్, రిషి, అర్జున్ మాట్లాడుకుంటూ ఉంటే పెద్దవాళ్ళు ఇంకో బ్యాచ్ లాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. వైవిక్, గగన్ మాత్రం ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉన్నారు. జాను అప్పుడే లోపల నుంచి అందరికీ కాఫీ పట్టుకుని వచ్చింది. ఇదిగోండి కాఫీ తీసుకోండి అంటూ అందరికీ కాఫీ ఇచ్చి మధు పక్కన కూర్చుంది. అలా మధ్యాహ్నం వరకు ముచ్చట్లు పెట్టుకొని ఇక మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత అప్పుడు గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి తన మనసులో మాటలు చెప్పడం మొదలుపెట్టింది. అది అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా, అదేంటంటే అంటూ ఆగి రిషి వైపు, జాను వైపు, అర్జున్ వైపు, అందరి వైపు చూస్తూ కూర్చుంది. మధు, ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకా నువ్వు సగం సగం చెప్తే ఎలా, నేను చెప్తా నాకు అంటూ, అదేంటంటే వైవిక్కి సవిషితకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాము, మీరందరూ ఏమంటారు అడిగారు సుధా గారు. కానీ పిన్ని, ముందు మనం సవి ఇంకా వైవిక్ల మనసులో ఏముందో తెలుసుకోవాలి కదా, వాళ్ళని అడగకుండా మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేము, ముందుకి వెళ్ళలేము కూడా అంది సహస్ర. ఆ మాటకి మధు వైవిక్ ఇంకా సవి వైపు చూస్తూ, మీ ఇద్దరి మనసులో ఏముందో చెప్పండి. ఇదిగో సవి, అప్పుడే ఏం పెళ్లి చేయనులే, నీ చదువు కంప్లీట్ అయ్యాకే పెళ్లి చేస్తాము అన్నారు సుధాగారు. బావ ఖచ్చితంగా నో చెప్తాడు, బావ కంటే ముందే నేనే చెప్తే బెటర్ అనుకొని, అత్త నాకు బావ మీద అలాంటి ఫీలింగ్ లేదు, నాకు బావ అంటే ఇష్టం లేదు, బావని పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు అంతే సవి. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.